ముస్లింలకి మధ్యన శతాబ్దాల తగాదాలు ఇట్లా ఉండాలని కోరుకోలే దేవుడు, విధ్వంసాలు కోరుకోలేదు.
విధ్వం హ్మ్. విధ్వంసాలు కోరుకోలేదు. హ్మ్.
ఒక్కసారితో శాశ్వత పరిష్కారం అయిపోయింది.
హ్మ్.
అక్కడ వివాదాలకు అతీతమైనటువంటి న్యాయస్థానం తీర్పు ద్వారా సాధ్యమైంది.
హ్మ్.
అటల్ బిహారీ వాజ్పేయి వల్లకాల, అద్వానీ వల్ల కాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు బీజం వేశారు.
హ్మ్.
పని పూర్తి చేసేటటువంటి డ్యూటీ దేవుడు ఈ టైంలో మోడీని వాడుకున్నాడు, యోగి ఆదిత్యనాథ్ని వాడుకున్నాడు.
హ్మ్. హ్మ్.
యోగి ఆదిత్యనాథ్ ఇప్పుడు గుడి కట్టడం ఒక ఎత్తు, యోగి ఆదిత్యనాథ్ చేసింది సరిగ్గా చెప్పాలంటే గ్రౌండ్ గ్రౌండ్ అంతా యోగి ఆదిత్యనాథ్, పైన అంతా మీరు చెప్పిన లీగల్ యాక్టివిటీ, ఈ కథ అంతా మోడీ.
హ్మ్. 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 హుహు. ఓకే. హ్మ్.
ఇద్దరు వ్యూహాత్మకంగా చేసుకెళ్లారు. నడిపించినది ఆర్ఎస్ఎస్.
ఇంత పట్టు లేదంటే ఇంత పోరాడి దాన్ని సాధించడం, నిర్మించడం అంటే ఆహ్, దాన్ని తప్పుపట్టట్లేదు గానీ, రాజకీయ అవసరాలేమన్నా చూసుకున్నారా? ఎందుకంటే ఆహ్, సెక్యులరిజం కాదు, ఇది సెక్యులర్ పాలన కాదు అని విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు. కేవలం హిందూ సమాజానికి మంచి చేయడం కోసం లేదంటే హిందువుల కోసమే తప్ప భారతీయ జనతా పార్టీ ఇంకెందుకు లేదనేది. ఏం చూసారు? ఏ అవసరం చూసారు?
అంటే ప్రాక్టికల్గా రాజకీయ లబ్ధి కోరుకుంటే ఇవాళ అందరినీ పిలవకూడదు అక్కడికి, అందరినీ పిలిచారు అక్కడికి.
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్, ఈవెన్ ఆ మసీదు కావాలి అని కోర్టులో పోరాడిన ఆయన కూడా వచ్చాడు అక్కడికి.
ఓకే. హ్మ్.
అది మసీదే గుడి కాదని చెప్పి కోర్టులో ఇన్నేళ్ల పాటు పోరాడిన అతను కూడా వచ్చాడు.
హుహు. హ్మ్.
కాబట్టి అక్కడ మతాలకి అతీతంగానే వచ్చింది.
హుహు. హ్మ్.
ఇంకోటి, వివాదాస్పదమైన ప్రకటనలు ఏమీ చేయలే.
లేదు. అవును. హ్మ్.
తను రాజకీయ ప్రయోజనం అయితే కనుక ఇప్పుడైనా చూసి బీజేపీ కోటేయండి అని అడగాలి కదా.
హ్మ్. పైగా అది ఆహ్, ఆహ్, అలా మాట్లాడే వేదిక కూడా కాదది.
కానీ ఒక్క మొక్క అంటే చెయ్యొచ్చు కదా, చెయ్యాలనుకుంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మసీద్ దగ్గరికి వెళ్ళి ఏం చెప్తారు, ముస్లింలందరికీ మీకు ప్రయోజనం చేకూర్చింది మేము, మా ప్రభుత్వం, ఓట్లేమని అడగట్లేదు నాయకులు.
మ అయ్యో! అంటే ఇది ప్రాణ.